పొంట పోయేటి కమలమ్మ ఓ కమలమ్మ, నీ కాలి గజ్జె గల్లు మానే కమలమ్మ ఓ కమలమ్మ, నా ఎడమ కన్ను అదరబట్టె కమలమ్మ ఓ కమలమ్మ, నాకెక్కలేని సుద్దమచ్చే కమలమ్మ ఓ కమలమ్మ. కమలమ్మ ఓ కమలమ్మ ఖతర్నాకు కమలమ్మ ఓ కంట జూడే కమలమ్మ, నా కలల రాని దీపమా కట్టా పొంటి అరెరే కట్టా పొంటి. కట్టా పొంట పోయేటి కమలమ్మ ఓ కమలమ్మ, నీ కాలి గజ్జె గల్లు మానే కమలమ్మ ఓ కమలమ్మ. ఆ సల్లా సద్ది బట్టుకొని కమలమ్మ ఓ కమలమ్మ, నూనెలే బిందె ఎత్తుకొని కమలమ్మ ఓ కమలమ్మ, నూనెలే బిందె ఎత్తుకొని కమలమ్మ ఓ కమలమ్మ, నిమ్మలంగా నువ్వే రాయ కమలమ్మ ఓ కమలమ్మ. కమలమ్మ ఓ కమలమ్మ ఖతర్నాకు కమలమ్మ ఓ కంట జూడే కమలమ్మ, నా కలల రాని దీపమా కట్టా పొంటి అరెరే కట్టా పొంటి. కట్టా పొంట పోయేటి కమలమ్మ ఓ కమలమ్మ, నీ కాలి గజ్జె గల్లు మానే కమలమ్మ ఓ కమలమ్మ. పచ్చ చీర కట్టుకొని కమలమ్మ ఓ కమలమ్మ, నువ్వు పచ్చగడ్డి మోపు గట్టి కమలమ్మ ఓ కమలమ్మ, పచ్చగడ్డి మోపు గట్టి కమలమ్మ ఓ కమలమ్మ, పదిలంగా నువ్వే రాయ కమలమ్మ ఓ కమలమ్మ. కమలమ్మ ఓ కమలమ్మ ఖతర్నాకు కమలమ్మ ఓ కంట జూడే కమలమ్మ, నా కలల రాని దీపమా కట్టా బొంటి అరరే కట్టా పొంటి. కట్టా పొంట పోయేటి కమలమ్మ ఓ కమలమ్మ, నీ కాలి గజ్జె గల్లు మానే కమలమ్మ ఓ కమలమ్మ, నా ఎడమ కన్ను అదరబట్టె కమలమ్మ ఓ కమలమ్మ, నాకెక్కలేని శుద్ధమచ్చే కమలమ్మ ఓ కమలమ్మ.